అంతరిక్ష రంగంలో క్రమంగా దూసుకుపోతున్న ఎలాన్ మస్క్‌కు చెందిన స్పేస్‌ఎక్స్ సంస్థకు బిగ్ షాక్ తగిలింది. టెక్సాస్లోని బొకా చికాలో నుంచి స్పేస్‌ఎక్స్ ప్రయోగించిన పునర్వినియోగ భారీ రాకెట్ స్టార్‌షిప్ ఫెయిల్ అయింది. టెక్సాస్లోని బొకచికా వేదిక నుంచి గురువారం సాయంత్రం 4:37 రాకెట్ను ప్రయోగించారు. అయితే రాకెట్ నింగిలోకి దూసుకెళ్లాక మధ్యలోనే దాని పైభాగం సాంకేతిక కారణాలతో పేలిపోయింది. దీంతో శకలాలు కరేబియన్ సముద్రంలో పడ్డాయి. కింది భాగం బూస్టర్ క్షేమంగా భూమిపైకి చేరింది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జనవరి 16న స్పేస్‌ఎక్స్ ప్రతిష్టాత్మక స్టార్షిప్ కార్యక్రమం కీలక దశకు చేరుకుంది. ఈ క్రమంలో ఏడో టెస్ట్ ఫ్లైట్ కరేబియన్ మీదుగా వాతావరణంలోకి తిరిగి ప్రవేశించినప్పుడు రాకెట్ పేలిపోయింది. రాకెట్ ప్రయోగం విఫలం కావడంతో స్పేస్‌ఎక్స్ స్పందించింది. ఈ క్రమంలో ట్విట్టర్ వేదికగా రాకెట్ ప్రయోగం విఫలమైందని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం అని చెప్పుకొచ్చింది.